ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి అందరికీ భోగభాగ్యాలను, సుఖ సంతోషాలను అందించాలని ఆశిస్తున్నాను. ఆనాటి సంక్రాంతి సంబరాలను, ఆనందాలను, అనుభూతులను గుర్తు చేసుకుంటూనే ఈ రోజుల్లో వాటిని దూరం చేసిన ఒక అంశం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అదేంటో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సంక్రాంతికి సెలవులు ఇవ్వడం ఆలస్యం, ఎప్పుడెప్పుడు ఊరెళ్దామా అని ఒకటే ఆరాటం. అప్పటికి ఓ నెల రోజుల ముందే అమ్మ షాపింగ్ మొదలుపెట్టేది. అమ్మమ్మకి, తాతయ్యకి, మావయ్యకి, అత్తయ్యకి, బాబాయికి, పిన్నికి, వాళ్ళ పిల్లలకి ఇలా అందరి ఇష్టాల్ని బట్టి రకరకాల వస్తువులు కొనేది. వెళ్ళే రోజు దగ్గర పడుతుంటే చూడాలి నా ఆరాటం. బస్సులో కిటికీ పక్కనే కూర్చునేదాన్ని. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అన్న ఎదురుచూపులో ఏదో తెలియని ఆనందం. అలానే దగ్గరకు తీసుకునే అమ్మమ్మ వడి వెచ్చదనం హాయి సుతిమెత్తని ఏ రగ్గులోనో దొరకవేంటో. ఆ పిండి వంటల గుమగుమలు, నా కోసం దాచిన జున్నుపాల రుచి ఎన్ని ఆర్గానిక్ స్టోర్లు వెతికినా ఉండదెందుకో. ఊరంటే మనవాళ్లే కాదు, సెలవులకు వచ్చే పక్కింటి దోస్తులు ఉంటారుగా. వాళ్లతో కొత్త ఆటలు, బోలెడు కబుర్లు. అవన్నీ విన్నప్పుడే ఆ ఫీలింగ్ ఏ పాన్ ఇండియా సినిమా చూసినా రావట్లేదేంటో. సాయంకాలం అమ్మ వాళ్ళంతా కలిసి వేసే చుక్కల ముగ్గులు, వాటిల్లోకి నేనంటే నేనంటూ రంగులు వేయటానికి అరుపులు కేకలతో మా పిల్లమేళం చేసే సందడి. రకరకాల పార్టీలకు వెళ్ళినా ఉండదేంటో. హరిదాసుకు బియ్యం పోయటంలోని ఆనందం, అయ్యగారికి దండం పెట్టు అనగానే పెట్టేసే బసవనన్ను చూస్తూ కొట్టే చప్పట్లు, ఎడ్ల పందాలు చూడటానికి పందెం పెట్టుకుని మరీ పరుగులు తీయటం, భోగి పండ్ల పేరంటాళ్ళు, గొబ్బి ఆటలు, ఇలా ఎంతో సంబరంగా గడిచిపోయేది సంక్రాంతి పండగ. రెప్ప మూసి తెరిచేలోగా వారం రోజులు అయిపోయినట్లుండేది. తిరిగి వస్తుంటే చూడాలి ఒక్కొక్కరి ఏడుపు. మళ్ళీ వేసవికి వస్తారుగా అంటూ భారంగా పంపే అమ్మమ్మ కళ్ళల్లోనూ తడి. అది ఇప్పుడు కనిపించదే, ఇంకిపోయిందా లేక మమతల ఊట ఆగిపోయిందా? అదేం కాదు, పెద్దయ్యే కొద్దీ ఆ ఆనందం తగ్గింది. ఇప్పటికీ అదే ఊరు, అదే మనుషులు. తేడా ఊళ్ళోనో వాళ్ళు పంచే మమకారంలోనూ లేదు. మరే ఏమై ఉంటుందా అని ఆలోచిస్తే తెలిసింది అసలు సంగతి. ఆ ఫీల్ని చంపేసింది అదేనని. ఇంకెవరు, స్మార్ట్ ఫోనే. ఊరెళ్తున్న ఆనందాన్ని మింగేసింది, ఆత్మీయుల్ని చూడగానే కలిగే సంతోషాన్ని చంపేసింది. అవును మరి, ఒకప్పుడు ఏ 6 నెలలకో చూసేవాళ్ళం, అప్పటిదాకా దాచిపెట్టుకున్న కబుర్లన్నీ పంచుకునేవాళ్ళం. మరి ఇప్పుడు పూటకోసారి ఫోన్, రోజుకోసారి వీడియో కాల్, ప్రతి నిమిషం వాళ్ళతో ఉంటున్నట్లే ఉంది. అందుకే ఎప్పుడెప్పుడు ఊరెళ్ళాలా అన్న ఆరాటమూ లేదు, వెళ్తే థ్రిల్లు లేదు. తలుచుకోగానే ఆప్తుల్ని చూడగలుగుతున్నందుకు సంతోషించాలో, ఆనాటి ఆనందానికి దూరమయ్యామని బాధపడాలో అర్థం కాని స్థితి. అలానే ఏళ్ళు గడిచిపోతున్నాయి. ఊరెళ్ళి వస్తూనే ఉన్నాం రొటీన్గా. ఇష్టమైన వంటకాలైనా అనుభవాలైనా అప్పుడప్పుడు ఉంటేనే అపురూపంగా అనిపిస్తాయేమో కదూ.